ఈ రోజు సెప్టెంబర్ సెవెన్. ఈ రోజు night nine fifty six P M నుండి వన్ ట్వంటీ సిక్స్ ఏఎం వరకు చంద్రగ్రహణం టైం ఉంది. గ్రహణం టైంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణం సమయంలో ఎక్కువగా తినడం వంటివి చేయొద్దు. ఎందుకంటే మెటబాలిజం లెవెల్స్ చాలా స్లోగా జరుగుతాయి. అదే విధంగా ఆ రోజు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటది కాబట్టి బయటికి పోవడం వంటివి అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గోళ్లు కత్తిరించుకోవడం వంటివి చేయొద్దు. హెయిర్ కట్ అస్సలు చేయొద్దు. మీ వెంట్రుకలను కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. షార్ప్ బ్లేడ్ తో ఏది పడితే అస్సలు కట్ చేయొద్దు. కూరగాయలు, వెజిటేబుల్స్ మాత్రం అస్సలు కట్ చేయొద్దు. మీరు ధరించే వస్త్రాలు, రెగ్యులర్ గా వాడే డ్రెస్సెస్ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ అస్సలు పడేయొద్దు. ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఎక్కువ కుంభరాశి వాళ్ళ మీద ఉంటది. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో మీ ఇంట్లో ఉన్న వాటర్ మరియు ఫుడ్, ఆహార పదార్థాల పైన కొంచెం దర్భగడ్డ వేయాలి, లేదంటే తులసాకులు వేయాలి. ఇట్లా చేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటది. చంద్రగ్రహణం రోజు నెగిటివ్ ఎనర్జీస్ కి విపరీతమైన శక్తులు ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు బయటికి పోవడం అవాయిడ్ చేయండి. ఇంట్లోనే ఉండడం చాలా బెటర్. అట్లనే గుర్తు తెలియని వ్యక్తులు ఏదైనా ఫుడ్ ఇచ్చినా కానీ తినొద్దు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి.